హాయ్ చెల్లెళ్ళు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ములక్కాడని చూడగానే మూతను 30 వంకలు తిప్పుకోకుండా ములక్కాడ పచ్చిరొయ్యలు గ్రేవీ కర్రీని ఎలా చేసేయాలో చూసేయండి మరి. రేపటి kosam khadu, ఈ రోజు కోసమే. అలాగే ముందుగా ఉల్లిపాయలని, టమాటాలని, పచ్చిమిరపకాయలని, కరివేపాకుని, ఒక రెండు పెద్ద సైజు ములక్కాయలని తొక్కు తీసేసుకుని కట్ చేసుకుని కడిగేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే గుప్పెడు రొయ్యలను కూడా తీసుకోవాలి. రొయ్యల్లో ఉన్న మేతను అనేది తీసేసుకోవాలి, లేదంటే ఇసుకలా ఉండి కరకరలాడుతూ ఉంటుంది. అలాగే బాండీలో 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలని, కరివేపాకుని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలి. అలాగే టమాటాను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా అనేది మెత్తబడేదాకా వేయించేసుకోవాలి. తర్వాత రొయ్యలను కూడా వేసుకోవాలి, బాగా మిక్స్ చేసేసుకోవాలి ఒక 5 మినిట్స్ పాటు. తర్వాత ఈ దీంట్లోకి మసాలాను అయితే యూస్ చేస్తున్నాను. అలాగే 2 స్పూన్స్ ఆఫ్ కారాన్ని యాడ్ చేసుకోండి, 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. మసాలా అంటే ఏంటో కాదండి, గసగసాలు, జీలకర్ర, అల్లం, ఎల్లుల్లిపాయ వాటిని మసాలాగా చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఒక 5 మినిట్స్ పాటు వేయించేసుకొని పచ్చివాసన పోయేదాకా ఉంచి తర్వాత మన వీడియోలో చూపించినట్టుగా మసాలాను కూడా వేసుకుని పచ్చివాసన పోయేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ములక్కాడను కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ పాటు మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుని ములక్కాడ అనేది మెత్తబడేదాకా ఉడికించుకుంటే మన ములక్కాడ పచ్చిరొయ్యల గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉంటాను, బాయ్.